Punugulu ఈ పదానికున్న క్రేజే వేరబ్బా. అందులోనూ మా విజయవాడ వాళ్ళకైతే పునుగులంటే మహా పిచ్చి. చిన్న punugulu, పెద్ద punugulu, ఆ punugulu ఈ punugulu అని తేడా ఏం లేదు. సాయంత్రం అవ్వాల్సిందే, punugulu బండి దగ్గరికి వెళ్లాల్సిందే, అంత ఇష్టం. ఇదిగో ఇక్కడే వచ్చింది చిక్కంతా. పునుగులంటే మైదా పిండి వాడతారు, మంచి నూనె అసలే వాడరు. మరి ఏం చేయాలి? ఇదిగో ఇంట్లో ఇలా తయారు చేసుకోవాలి, చాలా హెల్దీగా. అసలు మైదా గోధుమ పిండి ఏమీ వాడకుండా మంచి నూనెతో తయారు చేసుకుంటాము. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, తయారు చేసేసుకుందాం వచ్చేయండి. punugulu తయారు చేసుకోవడానికి ఇలా మినపప్పుని బియ్యాన్ని ముందు రోజే నానబెట్టుకోవాలి. మామూలుగా మనం దోశలకి ఇడ్లీలకి నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే ఒకటిన్నర కప్పులు బియ్యం తీసుకోవాలి. మామూలుగా దోశలకి అయితే రెండు నుంచి మూడు నాలుగు కూడా తీసుకుంటాం కదా, ఇక్కడైతే ఒకటిన్నర మాత్రమే తీసుకోవాలి. ఒకటి తీసుకున్నా కూడా పర్వాలేదండి, కాకపోతే కొంచెం నూనె ఎక్కువ పీల్చుకుంటాయి. పొద్దున్నే punugulu వేసుకోవాలంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. కనీసం ఐదారు గంటల సేపు అయినా పప్పు బియ్యం నానాలి. అప్పుడే చక్కగా వస్తాయి punugulu అనేవి, గుల్లగా వస్తాయి, పిండి మెత్తగా ఉండి. ఇప్పుడు వీటిని బాగా శుభ్రం చేసేసుకుని మిక్సీలో వేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మనం మినపప్పును వేసేసుకోవాలి. ఇక్కడ నేను గుళ్ళు పప్పు తీసుకున్నాను, కానీ పొట్టుపప్పు తీసుకుంటే ఇంకా గుల్లగా వస్తాయండి. వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. మిక్సీ తిరగనట్లయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనం గారెల పిండికి వేసుకున్నట్లు తక్కువ వాటర్ తో వేసుకోవాలి. కాకపోతే బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా పిండి అనేది మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. పప్పు బియ్యం రెండు ఒకేసారి రుబ్బొచ్చు కదా అంటారు కదా, కానీ ఇలా విడివిడిగా రుబ్బుకుంటే బాగా గుల్లొస్తుందండి పిండి అనేది. మనం దోశల పిండికైనా ఇలా విడివిడిగా రుబ్బుకుంటే దోశలు బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు బియ్యాన్ని కూడా వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్య పిండిని కూడా ఇందాక మనం రుబ్బుకున్న మినప్పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పంచదార వేయడం వల్ల punugulu అనేవి మంచి రంగు వస్తాయి. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. పిండి ఏమి నానక్కర్లేదండి, అప్పటికప్పుడు ఫ్రెష్ గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ లో నూనె వేసుకోవాలి. పునుగులకి నూనె అనేది ఎక్కువ ఉండాలండి, అప్పుడే punugulu అనేవి చక్కగా వస్తాయి. మరి తక్కువ వేసామంటే మనకి చక్కగా రావు, ఒక పక్క వేగి ఒక పక్క వేగనట్లుంటాయి. నూనె వేడెక్కాక మనం punugulu వేసుకోవాలి. నూనె అంతా పొగలొస్తుంది కదా, ఇక్కడ నేను గానుగ నూనె వాడానండి, వేరుశనగ నూనె, అందుకే బాగా పొగలొచ్చినట్లుంది. ఇప్పుడు punugulu వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా నూనెలో వేసేసుకోవాలి. punugulu వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ లో ఉండాలి, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ లోకి మార్చుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకున్నట్లయితే మనకు punugulu అనేవి పైకి తేలవు. నూనె అనేది బాగా కాగితేనే punugulu అనేవి ఇలా పైకి తేలుతాయి, అప్పుడే గుల్లగా వస్తాయి. నూనె కూడా తక్కువ పీల్చుకుంటాయి, లేదంటే నూనె బాగా పీల్చేసుకుంటాయి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వేయించుకుంటే లోపలికంతా బాగా వేగుతాయి. చూడండి, ఇలా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ప్లేట్ లో తీసేసుకోవడమే. ఇందులో మనం సోడా ఉప్పు కూడా వేయలేదండి, అయినా కూడా చక్కగా గుల్లగా వస్తాయి. ఒకప్పుడు punugulu అంటే ఇవేనండి. ఇప్పట్లా మైదా పిండి, శనగపిండి ఇలా రకరకాల పిండ్లు కలిపేసి వేసేవాళ్ళు కాదు. అప్పటికప్పుడు బియ్యం పప్పు నానబెట్టుకుని రుబ్బుకుని వేసేవాళ్ళు. పండగలు వచ్చినా చుట్టాలు వచ్చినా ఇలా చక్కగా ఫ్రెష్ గా చేసి పెట్టేవాళ్ళు. వేరుశనగ నూనె ఎక్కువ వాడేవాళ్ళు కాబట్టి చాలా హెల్దీగా కూడా ఉండేవి. వీటిని కాణీ punugulu అనేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు.
అప్పుడు రూపాయలు, పైసలు, అనాలు, కాణీలతో పిలిచేవాళ్ళు కదా. ఈ punugulu ఒక కాణీకి ఒక పునుగు ఇచ్చేవాళ్ళంట వాళ్ళు చిన్నప్పుడు. అందుకని వీటిని కాణీ punugulu అనేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పుడు కూడా అమ్మొచ్చాయి, కాకపోతే ఇంట్లో చేసుకుని తీసుకొచ్చేవాళ్ళు, ఇలా బళ్ళు పెట్టుకుని కాకుండా అమ్మమ్మ వాళ్ళు కొనుక్కునే వాళ్ళంట. నాకు ఎప్పుడు చెప్తూ ఉండేది వీటిని కాణీ punugulu అంటారని. చూడండి, పునుగు అనేది చక్కగా లోపలికంతా వేగింది. వీటిని పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటో చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మిగిలిపోయిన ఇడ్లీ పిండి, దోశ పిండితో కాకుండా ఇలా ఫ్రెష్ పిండితో తయారు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.